అది కాదు నువ్వు హాస్పిటల్ కాదు బిటా కాదు బిటా ఒక్క నిమిషం హాస్పిటల్ వివరాలు ఇది ఇవ్వు నేనేం చేస్తా అంటే మన వాళ్ళు ఉన్నారు సౌదీలు ఉన్నారు నేను పంపిస్తాను నీ దగ్గరికి ఆడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఎప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళ్ళి డిశ్చార్జ్ కానీ ఫ్లైట్ టికెట్ అంతా నేనే కొని నీకు పంపిస్తాను సీదా హైదరాబాద్లో రాగానే మళ్ళీ దించి అడికే తీసుకొస్తాను ఒక నాలుగైదు రోజుల అవస్థ ఉంటది కాక మొన్న మందిలో నువ్వు బతుకుడే నీ అదృష్టం ఆయన అంత పెద్ద యాక్సిడెంట్లా నీకు నీకు నీ పిల్లలు చూసేది ఉన్నది నీ వాళ్ళతో ఉండేది ఉన్నది కాబట్టి నువ్వు బతికినవు గతమందికి నష్టమైన నీకేం కాలే అదే అదృష్టం ఒక రకంగా ఒక నాలుగు రోజుల అవస్థ ఉంటుంది ఏమిట కాదు బిడ్డ ఒక మాట నీ పిల్లలు ఇన్నే ఉన్నారు పిల్లలు ఇన్నే ఉన్నారు వాళ్ళ ధైర్యం చెప్పు నువ్వు ధైర్యం ఉండు నువ్వు ధైర్యం ఉంది తీసుకొస్తాం ఇంటికి తీసుకొస్తాము రద్దు పెట్టుకోకు తీసుకొస్తాము ఇక్కడ సౌదీలో ఏ హాస్పిటల్ వివరాలు ఇస్తే పంపిస్తాను మన టీమ్ పంపిస్తాడు సౌదీలో మన వాళ్ళు ఉన్నారు పంపిస్తా ఆడకల్ని మండపల్లి తీసుకొస్తా నేను రియార్దున్నావా జటాల్నో ఎడునో ఏడా జువెల్ జుబేల్ జనరల్ జుబేల్ జనరల్ నేను తీసుకుంటా మొత్తం వివరాలు తీసుకుంటా తీసుకొని తీసుకొని నేను మన వాళ్ళు పంపిస్తాను నాలుగైదు రోజులు తెచ్చే ప్రయత్నం చేస్తాం ఓకే అరే అంత మాట తీసుకొస్తాం బిడ్డ అరే తీసుకొస్తాం రాసుకొస్తాం ఏడో ఏడో నువ్వు ఉన్నా ఉన్నాయి ఏం కాదు బిడ్డ నీ ప్రాణం ముఖ్యం ఇప్పుడు అరే అప్పు సంగతి మళ్ళీ చూసుకుందాం రా నువ్వు మొదలైతే ఇంటికి రా మంచి తీసుకొస్తాం ఇంటికి ఇంటికి అయితే రా నువ్వు మొదల ఇంటికి వచ్చినాక అని చూసుకుందాం తీసుకొస్తాం బిడ్డ నాలుగు రోజులు ధైర్యం నాలుగు రోజులు ధైర్యముడు గత అడుగు ఇప్పుడు ధైర్యం చెప్పే మాటలు చెప్పాలి మీరు కంటే నాగమాని రోజు నేను తట్టుకోలేకపోతున్నాడు